Young India integrated residential school పనులను ఎమ్మెల్యే కవంపల్లి సత్యనారాయణ ప్రారంభించారు. యాంత్రీకరణ సబ్సిడీ కింద డివిజన్ పరిధిలోని రైతులకు పనిముట్లను అందజేశారు. అనంతరం మండలంలోని సర్పంచులను సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కవంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ విద్య ప్రతి వ్యక్తిని ఉన్నత స్థాయికి తీసుకెళ్తుందని, తెలంగాణ ప్రభుత్వం విద్య, వైద్యం, వ్యవసాయంకి ప్రాధాన్యతనిస్తుందని అన్నారు. ప్రజాపాలనలో భాగంగా 6 గ్యారంటీలను అమలు చేస్తూ అందరికీ ఇంటర్నేషనల్ కార్పొరేట్ విద్యను ప్రోత్సహించాలనే లక్ష్యంతో ఇంటిగ్రేటెడ్ స్కూళ్లను ఏర్పాటు చేస్తుందని తెలిపారు. గత ప్రభుత్వం విద్యను నిర్లక్ష్యం చేసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ chairman Sattu Mallesham, DPO Jagadishwar, MRO Karra Srinivasa Reddy, MPDO Rajiv Malhotra, స్థానిక సర్పంచ్ గంకిడి లక్ష్మారెడ్డి, మండల అధ్యక్షులు బండారి రమేష్, సర్పంచ్ తుమ్మనపల్లి శ్రీనివాసరావు, సర్పంచులు పొన్నాల సంపత్, జింక మారుతి, గుంటి మల్లేశం, పైడిపల్లి ఆంజనేయులు, సర్పంచులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రారంభిస్తున్నాం. ఈ పనులు ప్రారంభించడానికి చాలా మంది చాలా విధాలుగా మాట్లాడుతూ ఉన్నారు. పనులు ఇవి ఎప్పుడు వచ్చింది, ఎక్కడ పోయిందని ఈరోజు ప్రారంభిస్తున్నాం. ఇంకొక 2 ఏళ్ల లోపల ఈ ప్రాజెక్ట్ అమలులోకి అందుబాటులోకి వస్తుంది. ఇక్కడ విద్యార్థులు చదువుకుంటారు. 25 ఎకరాల ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్కూల్ని ప్రభుత్వం నిర్మిస్తా ఉన్నది. ఈ ఆలోచనను ఆయనకు రావడమే మొదలుపెట్టి ఈరోజు ఆ కళను సాకారం చేస్తా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. ఎందుకనంటే విద్యతోనే సకలం వస్తుంది, సర్వం వస్తుంది. మీరు ఏ దేశ ప్రధానులను తీసుకున్నా కూడా వాళ్ళంతా చదువుతూనే పైకి వచ్చినారు. ఏ సైంటిస్ట్ తీసుకున్నా చదువుతూనే పైకి వచ్చినారు. ఎవరిని తీసుకున్నా కూడా చదువుకు మీరందరూ తల్లులు వచ్చినారు కాబట్టి మీ పిల్లలకు కూడా అదే చెప్పాలి. తల్లి చెప్తే వింటారు. మీరు ఇటువైపు సీరియళ్ళు, ఆ పిల్లోడు యూట్యూబ్లో ఉండకుండా, వాట్సాప్లో ఉండకుండా, వాడు రాగానే స్నానం చేయించి చదువుకోరా బిడ్డ అని చెప్పే విధంగా మీరు తయారు చేయాలి.